హాయ్, హలో, నమస్తే అండి. Welcome to V S R Rythu Nestham YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మనం వచ్చేసి శివాయిగూడెం గ్రామంలో ఉండడం జరిగిందండి. లక్ష్మీ గణేష్ నర్సరీలో మన నందిని క్రాప్ కేర్ వాళ్ళది అయాన్ వెరైటీ వేయడం జరిగింది. అది ప్లాంటేషన్ చేశారండి. ఆల్రెడీ ఇది థర్టీ ఫైవ్ డేస్ నారు. ఎలా ఉంది ఏందనేది మనం ఒకసారి చూద్దాము. చాలా బాగా అయితే ఎక్సలెంట్గా జర్మినేషన్ రావడం జరిగింది. శివాయిగూడెం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా అండి. ఇల్లందు రోడ్లో ఎక్సలెంట్గా వచ్చేది. చూడండి ఏ విధంగా ఉందని. Ninety nine point point nine వరకు జర్మినేషన్ రావడం జరిగింది. ఇది సూర సత్యనారాయణ గారి నర్సరీ అండి. శ్రీ లక్ష్మీ గణేష్ నర్సరీ, శివాయిగూడెం గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఎక్సలెంట్గా పెంచుతున్నారండి. నారు కూడా చాలా బాగా స్ప్రేయింగ్ కూడా చేయడం జరిగింది. ఎక్సలెంట్గా ఉంది.